హాయ్ అండి. ఎలా ఉన్నారు మీరందరూ? యూఎస్‌లోని 20th April 2025న Easter celebrate చేసుకోబోతున్నారు. సో, దానికి అందరూ గూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారనమాట. సో, చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉన్నట్టయితే, లేకపోతే మీ కమ్యూనిటీలో చిన్నపిల్లలు మీ ఇంటికి వచ్చేలా ఉంటే అందరూ కూడా చాక్లెట్స్ కొనుక్కొని రెడీగా ఉంచుకుంటారు. సో, నేను టార్గెట్‌కెళ్ళినప్పుడు చాలా మటుకు అన్ని ఆఫర్స్ మీదే చూసానండి. సో, అందరూ గూడా ఇప్పుడు ఇలాంటి డీల్స్ అవి వస్తాయి కాబట్టి కొనుక్కుంటారు. అదే కాకుండా ఇలాంటి కేక్ పాప్స్ ఇవి కూడా చాలా మంచి ఫ్లేవర్స్ అన్నిట్లో కూడా దొరుకుతున్నాయి. సో, మీకు గనుక ఏమైనా ఇప్పుడు తీసుకోవాలని ఉంటే ఇది మంచి టైం అండి. అండ్ అవే కాకుండా మనకి ఇలాగ ఈస్టర్ కార్డ్స్ అనేవి కూడా ఇక్కడ మంచివి దొరుకుతున్నాయి. సో, నేను ఇందులో కొన్ని కార్టూన్ క్యారెక్టర్స్ చూసాను. లేకపోతే కొన్ని ఫ్యామిలీ మెంబర్స్‌కి ఇచ్చే కార్డ్స్‌లా చూసాను. ఇలాగ గ్రాండ్ సన్‌కి ఇచ్చే కార్డ్స్, గ్రాండ్ పేరెంట్స్ ఇచ్చే కార్డ్స్, లేకపోతే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఇచ్చే కార్డ్స్, ఇలాంటివి చాలా క్యూట్ కలెక్షన్ చూసాను. మీకు గనుక ఈ కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.